హాయ్ అండి, welcome to Latha Rasam. ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజైతే ఒక మంచి టేస్టీ స్వీట్ తయారు చేసుకుంటున్నామండి. చూస్తుంటేనే ఈ పాటికి మీకు అర్థమై ఉండొచ్చు. మీరు కానీ టెన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఒకటి లేదా రెండు గరిటెల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇదండి క్యారెట్ అండి. క్యారెట్ను ఇలా తురుము పట్టుకొని అది కానీ నెయ్యిలో వేసుకోవాలి. తురుము మొత్తం నెయ్యిలోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగున వరకు మంచిగా వేగిపోతుంది, పైన మాత్రం వేగదండి. ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. టూ మినిట్స్కి ఒకసారి, వన్ మినిట్కి ఒకసారి కలుపుతూ ఉన్నామంటే క్యారెట్ హల్వా అనేది చాలా టేస్టీగా తయారవుతుందండి. ఇలా కలుపుతూ ఉండాలి టూ మినిట్స్కి ఒకసారి. చూడండి, మనకు క్యారెట్ అనేది మంచిగా మగ్గిపోయింది కదా. మొత్తం నెయ్యిలోనే ఇలా ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యారెట్ మొత్తం మంచిగా ఉడికింది అనుకున్నప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక స్పూను యాలకల పొడి కానీ వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళు ట్రై చేసినా చాలా టేస్టీగా, ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చూడండి, మనకైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కానీ వేసుకొని ఇంకొకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే తయారు చేసుకున్నాం కదా. స్టవ్ ఆపేసేసి బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకున్నాం కదా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. ఇంత మంచి క్యారెట్ హల్వా చూసేశారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.